నా ఇంట్రడక్షన్ అయిపోగానే కాంప్లిమెంట్, తన్ని కొంచెం ఇంప్రెస్ అయ్యారు కదా. ఇంకా అక్కడి నుంచి మెల్లిగా కొంచెం కొంచెం మ్యాటర్ చెప్తా ఉంటే మధ్యలో కాంప్లిమెంట్, మ్యాటర్ చెప్తా ఉంటే మధ్యలో కాంప్లిమెంట్, అలా నీట్గా రాద్దాం అనుకున్నాను. అంటే అనుకున్నాను, ఇంకా పెన్ ఎట్టిన తర్వాత తెలుస్తుంది ఏం జరుగుతుందో. ఒక్కొక్క లైన్ చాలా సార్లు ఆలోచించి ఆలోచించి రాస్తుండే. ఎందుకంటే నాకు పేపర్ స్కేర్ షీట్ వచ్చింది, ఎక్కడ లేని పేపర్ స్కేర్ షీట్ అంతా నా దగ్గర ఉంది అక్కడ. కాబట్టి ప్రతి లైన్ ఓకే. నాకు గుర్తులేదు సరిగ్గా, చెప్తాను అక్కడ ఏం జరిగిందో. ఆ లెటర్ కూడా నా దగ్గర ఇప్పుడు ఫోటో ఏంటి లేదు నా దగ్గర, కాబట్టి నేను గుర్తు తెచ్చుకో అక్కడ ఏంటి రాశాను. ఫస్ట్ లైన్ అయితే నాకు గుర్తుంది, హాయ్ I'm Bhimesh అని రాశాను. ఆ తర్వాత వెంటనే ఒక కాంప్లిమెంట్ పడాలి, you are the most beautiful women I seen in recent times అని రాశాను అనమాట. నార్మల్గా అయితే you are the most beautiful women I ever seen అని రాద్దాం అనుకున్నాను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
I ever seen అంటే దాని అర్థం ఇప్పటికొచ్చి నేను ఇంత అందమైన అమ్మాయిని ఎక్కడ చూడలేదని. అది చాలా ఎగ్జాజరేషన్, అది అసలు కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చాలా మంది అమ్మాయిలను చూస్తుంటాం, అది కరెక్ట్ అని అనిపించలేదు నాకు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే వీళ్ళు మీమ్స్లోని చెయ్యి కానీ అది చేయకన్నట్టు మరీ ఎగ్జాజరేషన్ అయిపోద్దని చెప్పేసి
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
నేనేం చేశానంటే I never seen అని రాయలేదు, I seen in recent times అని రాశాను. అంటే ఇంతకుముందు నేను చాలా అమ్మాయిని చూశాను, కానీ రీసెంట్ టైమ్స్లో నీ అంత అందమైన అమ్మాయిని ఎవరిని చూడలేదు అని టైప్లో ఒకటి రాశాను అనమాట. దూరం నుంచి కనపడింది, వెంటనే పరిగెట్టాను, స్పీడ్ పరిగెట్టుకుని వచ్చేసి వెయిట్ చేస్తాను. తనకు అర్థమైపోయింది, తను ఇలా నడుచుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తుంది, స్పీడ్ స్పీడ్ పరిగెట్టుకుని తన దగ్గరికి వచ్చాను. చేతిలో బుక్ ఉంది, జోబిలో లెటర్ అను పెన్ ఉంది తనకి ఇవ్వాల్సింది. అయితే వెయిట్ చేస్తున్నాను,
సార్, కథలో ముందుకెళ్లారు, చాలా ముందుకెళ్లారు.
ఎంత ముందుకి?
కొంచెం కొంచెం రాస్తున్నాను. మళ్ళీ మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం టైం ఉంటుంది కదా, ఇలా రాస్తాను అనమాట. ఏం జరిగేదంటే ఈ మధ్యలోనే ఈ 7th day, ఈ 6th day, 7th day ఏం జరిగేదంటే అక్కడేంటి ఎవరితో మాట్లాడడం అవ్వదు, నా ఆలోచనలతో నేను ఉండాలి. ఒక పక్క ఈ అమ్మాయిని చూస్తున్నాను, మంచి సాంగ్స్ గట్రా నీట్ గా మైండ్ లోనే చిన్న హమ్ చేసుకుంటే ఇలా నీట్గా ఉండేది అనమాట. రూమ్ లో ఉంటే రూమ్ లో హమ్ చేసుకోవడం, లేదంటే బాత్రూమ్ లో స్నానం చేస్తున్నప్పుడు హమ్ చేసుకోవడం, మంచి పాటలు గట్రా పాడుకోవడం,
పాడు జీవితము యౌవనం.
లేదు అంటే మెడిటేషన్, గ్రూప్ మెడిటేషన్ వాళ్ళకి వెళ్ళే దారి ఉంటుంది కదా, దారిలో నడుచుకుంటూ మెల్లిగా పాడుకుని. నేను చాలా పాటలు మామూలుగా రోజు పాడుతాను, చాలా పాటలు ఉంటాయి. ఇప్పుడు తీన్మార్లో గెలుపు తలుపులు తీసే పాట, లేకపోతే కానీ సూర్య సన్ ఆఫ్ కృష్ణలోని ఒక పాట ఉంటది, నాలోనే పొంగేను నర్మదా. ఈ పాట అంటే నాకు ఫస్ట్ ఇంతకుముందు నచ్చేది కాదు. అంటే పాట బాగుంటది, ఎప్పుడో అప్పుడప్పుడు చూసేది తప్ప మరి మాట మాటకి వినంత బాగుండేది కాదు. 10 days మాత్రం, ఆ 10 days తర్వాత కూడా, తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చాలాసార్లు కూడా ఈ పాట బాగా ఫేవరెట్ అయిపోయింది. ఎందుకు అయిపోయింది నాకు తెలియదు, మాట మాటకి పాడేసేవాడిని. ఆ రూమ్ నుంచి గ్రూప్ మెడిటేషన్ కలిగే దారిలోని మంచిగా చెట్లుండి చల్లగా గాలి వేసేది, ఎవరు ఉండేవారు కాదు. నేను అక్కడ నీట్గా నడుచుకునేవాడిని, నీట్గా పాడుకుంటూ ఆడుకుంటూ ఎగురుకుంటూ గెంతుకుంటూ.
Just move along, my crazy boy. Just
meditation కోసం కాదు, ఇప్పుడు మళ్ళీ అమ్మాయిని చూడొచ్చు, నాలోనే పొంగే నర్మదా
నీళ్ళల్లో మురిసిన తామర.
అనుకుంటూ పాడుకుంటూ భలేగుండేది. బాత్రూంలో స్నానం చేస్తున్నప్పుడు పాడడం, ఇంకో పాట అనుకున్నా, త్రాసులో నిన్నే పెట్టి
తూకానికి పుత్తడి పెడితే
తులాభారం తూగేది ప్రేయసికే ఈ పాట ఒకటి సూర్య సన్ ఆఫ్ కృష్ణందే. ఈ రెండు పాటలు తెగ పాడేసాడు అనమాట. ఇది ఒక పక్కన నడుస్తూ ఉండేది ఈ పాటలు గట్ట. ఆ తర్వాత నేను చాలాసార్లు విన్నాను ఈ పాటను. ఒక పక్కన రాస్తున్నాను కదా, 8 అయిపోయింది, 8కి మళ్ళీ మెడిటేషన్ వాళ్ళకి వెళ్ళాం. ఇప్పుడేంటి నార్మల్గా అయితే ఇంతకు ముందు నేను ఒక్కనే చూసాను తనని, ఇప్పుడు తను చూస్తున్నప్పుడు కూడా నేను చూస్తున్నాను. అంటే తనకు ఆల్రెడీ చిన్న డౌట్ వచ్చింది, పలానా అబ్బాయి ఈ డయాగ్నల్గా నన్ను ఎప్పుడు చూస్తున్నాడు అని డౌట్ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి, ఆ డౌట్ నేను నిజం చేయాలి. అంటే అటు నిజంగా నన్నే చూస్తున్నాడు, మెల్లకన్నేం కాదు వాడు ఎలా చూసుకునడానికి, ఆడు నిజంగా నన్నే చూస్తున్నాడు, నాతోనే మాట్లాడాలనుకుంటున్నాడు అన్న విషయం తనకు తెలియజేయాలి. అంటే నేను మాట్లాడాలి తనతోటి. మరి ఎక్కడ మాట్లాడాలి? నేనేమి అమ్మాయిల క్యాంపస్కి వెళ్ళాను అంటే మా ఇద్దరు కలిసేది గ్రూప్ మెడిటేషన్ హాల్లోనే, కాబట్టి గ్రూప్ మెడిటేషన్ హాల్లోనే మాట్లాడాలి. ఎప్పుడు మాట్లాడతావు గ్రూప్ మెడిటేషన్ హాల్లో? మెడిటేషన్ చేస్తున్నప్పుడే మాట్లాడాలి, ఇంక వేరే ఆప్షన్ లేదు. కానీ ఎవరికి తెలియకూడదు. ఇంతకుముందు మీకు చెప్పాను కదా, నేను మెడిటేషన్ చేస్తున్నప్పుడు తను చూడడం కోసం అనేసి ఇలా తిరుగుతూ అందరికీ డౌట్ వచ్చింది చెప్పి ఇలా మెడిటేషన్ చేస్తున్నట్టు కళ్ళు మూసుకొని తను చూసి ఉన్నాను కదా, ఇలా వంగిపోయాడిని. ఇలా వంగితే నా వెనుకున్నోడు ముందున్నోడు నన్ను అడ్డేస్తారు, నేను ఎవరికి కనబడను, టీచర్కి నేను కనబడను, ఇలా ఉంటాను. ఎందుకంటే ముందున్నోడు స్ట్రైట్గా ఉంటాడు కదా, నేను వంగిపోతాను కదా, తను చూస్తూ ఉంటాడు కదా. ఫిక్స్ అయిపోయింది తను మాట్లాడాలి. ఇంకా మధ్యాహ్నం అవ్వలేదు, 8 to 11:30 ఈ మధ్యలోని కరెక్ట్గా 10 10:30 అవుతుంది అనేసుకున్నాను. అనుకున్నాను ఏంటి తనతో ఎలాగైనా మాట్లాడాలి, ఏంటి మాట్లాడాలి, అన్ని మాట్లాడలేము కానీ తనకు కన్వే చేయగలను నేను అనుకున్నది ఏంటి. ఫస్ట్ హాయ్ చెప్దాం అనుకున్నాను, హాయ్ నీ పేరేంటి అని కనుక్కుందాం అనుకున్నాను. ఇప్పుడు ఎలా కనుక్కోవాలి? హాయ్ అంటే హాయ్ అంటాను, మరి పేరు ఎలా కనుక్కోవాలి? మాకు కార్డు ఉంటుంది, నేమ్ కార్డు, మా పేరు, మా రూమ్ నెంబరు, మేము ఇంగ్లీషా తెలుగు హిందీ క్లాస్ అని చెప్పేసి ఒక చిన్న కార్డు ఉంటుంది. ఈ కార్డు ఎక్కడ ఉంటుంది అంటే మేము కూర్చుంటాం కదా, మా కింద క్వశ్చన్ ఉంటుంది అనమాట. మరీ కింద నేలపైన కూర్చుంటే నొప్పి పడద్దని చెప్పి క్వశ్చన్ ఇస్తారు, అంటే తలగడలు అంటే తలగడ మీద మేము కూర్చుంటాం. మా తలగడ కింద వచ్చిన రోజే ఫస్ట్ రోజు మాకు చెప్తారు, మా తలగడ కింద మీ పేపర్ పెట్టండి. అలా పెడితే ఏంటంటే ఇప్పుడు సపోజ్ అందరూ వచ్చిన తర్వాత ఒక తలగడ ఖాళీగా ఉందనుకో, వాళ్ళు వాలంటీర్స్ వచ్చి ఆ తలగడ కింద పేపర్ చూసి ఓకే పలానా భీమేష్ రాలేదని చెప్పేసి ఆ రూమ్కి వెళ్ళి భీమేష్ని పిలుస్తారు. నేను నా క్వశ్చన్ కింద ఉన్న నా పేపర్ కార్డు తీసి తనకి ఇలా చూపెట్టనుకో నీ పేరేటని, తనకి అర్థం అవుద్ది కదా. ఇప్పుడు ఆ కార్డు చూపెట్టి హాయ్ నీ పేరేటని అడగచ్చు. ఫిక్స్ అయిపోయాను అడుగుదామని.
ఇది ఫైనల్.
కరెక్ట్గా 10 10:30 అవుతుంది. ఇప్పుడు ఏంటి ప్రిపేర్డ్గా ఉన్నాను అడగాలని. ఇప్పుడు నెక్స్ట్ జరిగే విషయం ఏంటి, తను చూడాలి నన్ను, తను చూసేంత వరకు నేను వెయిట్ చేయాలి. చూసిన వెంటనే నేను చెప్పగలగాలి, ఎట్టి పరిస్థితుల్లో భయపడకుండా. అందరూ కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేస్తున్నారు, నేను ఇలాగే చూస్తున్నాను చూస్తున్నాను చూస్తున్నాను. కరెక్ట్గా 10:30 11 అవుతుంది. ఇంకా చూడట్లేదు ఇంకా చూడట్లేదు ఇంకా చూడట్లేదు అని అనుకున్న టైంలోని
చూడు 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 చూడు, తిరుగు తిరుగు తిరుగు. చాలా.
ఒకసారి తను చూసింది. చూడగానే వెంటనే హాయ్, పేపర్ పట్టుకున్నాను, కింద కూడా అట్లేదు అంటే పేపర్ పట్టుకున్నాను. ఎందుకంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే ఆమె తిరిగిపోద్ది. తిరగకూడదు అనేసరికి ఇలాగుండి వెంటనే చూసింది. చూడగానే ఏ హాయ్ నీ పేరేంటని అడిగాను. అడిగేశాను, అయిపోయింది. ఇలాగే ఉంది.
ఒరే చారి, గురుగారు ఈ ఫీలింగ్ ఏంట్రా?
ఇంకోటి ఏంటంటే చూడు, నీకు ఇష్టమైన అమ్మాయితో నీ ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసే టైంలోని, మాట్లాడే టైంలోని, స్టార్టింగ్లోని మాట్లాడే టైంలోని గుండె అయిపోద్ది, ఇలా అయిపోద్ది, ఊపిరాడదు, మన హార్ట్ బీట్ మనకైనా పడుతూ ఉంటుంది, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇలా అయిపోయింది. ఏ హాయ్ నీ పేరేంటని అడిగేశాను, అయిపోయింది.
తను ఒకసారి కంగారు పడిపోయింది. నేను అలా అడిగాను కదా, తను ఇలా చూస్తుంది. అక్కడి నుంచి నేను చెప్పాను అనమాట. తను ఒకసారి ఏంటి ఇలా చూస్తున్నట్టు ఇలా అనేసి కంగారు పడిపోతుంది. కంగారు పడిపోయి ఒకసారి తిరిపేసింది, అయిపోయి చాలు, నేను హ్యాపీ. తన నుంచి నేను ఏంటి ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను చెప్పాలనుకున్నాను చెప్పాను. తన నుంచి పేరు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే తనకు తెలియజేయాలి. ఇప్పుడు పేరు అడిగాను, ఇప్పుడు చెప్పకపోవచ్చు, రేపైనా చెప్పొచ్చు, ఎల్లుండే చెప్పొచ్చు.
అసలు ఏంటిదంతా?
పాజిటివ్ థింకింగ్ అండి.
చెప్పేసాం, హ్యాపీ, ఓ 2 నిమిషాలు హ్యాపీగా ఉన్నాడు. ఇప్పుడు ఏంటైందంటే 11:30కి మాకు బెల్ల కొడతారు కదా లంచ్కి, 11:30కి అందరూ వెళ్ళిపోతారు. అయితే ఏం జరిగింది, నేను ఇంతకు ముందు చెప్పాను కదా, ఈ అమ్మాయి చాలా డిసిప్లైన్డ్గా చేసేది విపసన మెడిటేషన్, చాలా డిసిప్లిన్ చేసింది. ఎంత డిసిప్లైన్ అంటే అందరూ బెల్ల కోసం వెయిట్ చేసేవారు, బెల్ల కొట్టగానే పారిపోదామని. కానీ ఈ అమ్మాయి మాత్రం బెల్ల కొట్టిన బెల్ల అసలు తనకి వినపడలేదు అనేటట్టే చేసేది. అలాగే తను మెడిటేషన్ చేస్తుంది. ఎవరో పిలిచి బెల్ల కొట్టారని చెప్తే మెల్లిగా లెగిసి అప్పుడు మెల్లిగా నడుచుకుని వెళ్తుంది, కామ్గా ప్రశాంతంగా ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ తోటి నట్టు అనిపిస్తుంది. తను బెల్ల కొట్టినా లేగదు. ఆ రోజు 11:30 అయిపోయింది, బెల్ల కొట్టారు, ఎంతకే లేగట్లేదు, అంతకే లేగట్లేదు. నేను తచ్చాడుతున్నాను, అటు అంటున్నాను ఇటు అంటున్నాను, కాలు దులుపుకున్నట్టు. అందరూ వెళ్ళిపోయారు అనమాట. అలా చేస్తున్నాడు, కవర్ చేస్తున్నాడు, అందరూ వెళ్ళిపోయారు. ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు కూడా బెల్ల కొట్టిన తర్వాత కూడా మెడిటేషన్ చేస్తున్నారు. నేను అలాగే మెడిటేషన్ చేస్తున్నట్టు కూర్చుని పోయాను. అందరూ వెళ్ళిపోయారు. లాస్ట్కి ఎవరున్నారంటే అబ్బాయిలు అందరూ వెళ్ళిపోయారు. అబ్బాయిల్లో ముందున్న అబ్బాయి ఎవరో ఆ అబ్బాయి కూడా మెడిటేషన్ చేస్తున్నాడు. ఆ అబ్బాయి నాకు అనవసరం ఓరియండి, ఆడ అసలు సీన్లో లేడు. నేను ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నట్టు యాక్షన్ చేస్తున్నాను. తను అక్కడ ఒకట, తన అమ్మాయి ఒక్కటే ఉంది, ఇంకెవరు లేరు. ఒక వాలంటీర్ కూడా మూలన తను కూడా మెడిటేషన్ చేస్తున్నాడు, ఒక వాలంటీర్. ఆ వాలంటీర్ కొంచెం ఇబ్బంది అంటే తను మాట్లాడినప్పుడు, ఎవరైనా మాట్లాడుకున్నప్పుడు కూడా వద్దని చెప్పేస్తాడు. నేను మెల్లగా వాలంటీర్ని చూస్తున్నాను, కళ్ళు తెరుస్తున్నాడో లేదనేసి. ఒక పక్క తిన్న చూస్తున్నాను, తిని వెళ్ళిపోకుండా. తిన్ను కళ్ళు తెరలేదు, వాలంటీర్ కళ్ళు తెరలేదు. వాలంటీర్ ఎలాగో కళ్ళు తెరలేదు కదా, ఇదే మంచి ఛాన్స్. ఇంకా తెరుస్తాడు తెరలేదు, తెరుస్తాడు తెరలేదు, కూర్చొని చూస్తాను అనుకో, నిజంగా తెరిచేస్తాడు ఇప్పుడు. కాబట్టి ఈ 30-40 సెకండ్స్, ఈ 60 సెకండ్స్ నాకు ఎంత ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ఇక్కడ కూర్చున్నాను కదా, నేను కరెక్ట్గా అబ్బాయిలో నా ఎడ్జ్ ఉంటుంది కదా, తన పక్కన ఆ స్టార్టింగ్ ప్లేస్కి వెళ్ళి కూర్చుని తను ఇంకా కళ్ళు తెరలేదు, కళ్ళు మూసుకొని ఉంది. నేను వెంటనే ఓయ్ అన్నాను.
ఓయ్ ఓయ్.
Okay bye.